కలర్ వేస్తున్నా.
ఆ?
కలర్
దేనికి?
ఏనుగు.
Very good. యక్ష దీక్షిత్ ఏం చేస్తున్నావు?
కలర్ వేస్తున్నా.
కలర్ వేస్తున్నావా? దేనికి?
ఏనుగు.
ఏనుక్కి. సాత్విక్ నువ్వేం చేస్తున్నావు?
కలర్ వేస్తున్నా.
సాత్విక్ కాదు, ఉదయ్, శశాంత్.
కలర్ కలర్ వేస్తున్నా.
దేనికి వేస్తున్నావు?
ఏనుగు.
ఏనుక్కి. ఏనుక్కి ఇంగ్లీష్లో ఏమంటాం?
ఎలిఫెంట్.
ఏంటమ్మా?
Elephant.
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 Very good. Gyanu ఏం వేస్తున్నావు?
రంగు.
రంగులు వేస్తున్నావు. దేనికి?
ఏనుగు.
ఏనుక్కా? Very good. Satvik నువ్వు
ఏనుగు.
ఆ?
రంగులు.
రంగులు వేస్తున్నావా? దేనికి వేస్తున్నావమ్మా?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్కా? Very good. Ismita నువ్వేం చేస్తున్నావు?
కలర్ కలర్ వేస్తున్నా.
ఆ? కలర్ వేస్తున్నావు. దేనికి?
ఏనుగు.
ఏనుక్కి. ఏనుక్కి ఇంగ్లీష్లో ఏమంటావు?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్. జస్వంత్ ఏం చేస్తున్నావు?
రంగేస్తాను.
దేనికి?
ఏనుగు.
ఏనుక్కి ఇంగ్లీష్లో ఏమంటాం?
ఎలిఫెంట్. ఎలిఫెంట్.
ఎలిఫెంట్ ఏ రంగులో ఉంటుంది?
బ్లూ రంగు.
బ్లూ రంగా?
కాదు, రెడ్. Red, black.
Elephant బ్లాక్లో ఉంటుంది. ఎలాగుంటుంది?
బ్లాక్లో.
ఎలిఫెంట్ ఏ రంగులో ఉంటుంది?
బ్లాక్లో.
దానిపైన మనం క్లాత్ రెడ్ వేసాం కదా. హేమ ఏం చేస్తున్నావు?
రంగేస్తున్నారు.
ఇటు చూడు, ఏం చేస్తున్నావు?
రంగేస్తున్నారు.
దేనికి?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్ ఏ రంగులో ఉంటుంది?
బ్లాక్.
ఇటు చూడు, బ్లాక్. ఎలాగుంటుంది?
బ్లాక్.
దానికి కొమ్ములు ఉన్నాయి రెండు. ఆ కొమ్ములు ఏ రంగులో ఉంటాయి? ఎలిఫెంట్కి రెండు కొమ్ములు ఉంటాయి కదా. ఏనుగు ఏనుగు నల్లనా, ఏనుగు కొమ్ములు.
తెల్లన.
Very good. ఏటి? దీక్షిత ఏటి వేసావు అది?
అంత చక్కని
దేనికి వేసావు?
ఏ ఏనుగు.
అదేనికి రంగులు వేసినట్టే ఉందా? ఉందా? నీట్గా అందంగా వేయాలి. చూడు హేమ్ కుమార్ ఎలాగేస్తున్నాడు, యష్మిత ఎలాగేస్తుంది చూడు నీట్గా. సాత్వికు, జ్ఞాను బాబు, శశాంత్ వేసాడు. మన ఎవరు దీ ఏక్షిత్ దీక్షిత్ వేస్తున్నాడు చూడు. దీక్షిత్ చూపించు ఏనుగు. దీక్షిత్ చూడు ఎంత ముచ్చటగా వేసాడు. లోహిత్ కుమార్ చూడు ఎంత అందంగా వేసాడు ఏనుగుని. వేస్తూనే ఉన్నాడు. వెయ్యమ్మా. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Good children, very good. అయితే ఏనుగు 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 కొమ్ములు, ఏనుగు మీద ఎంతో చక్కని దేవుడు కాదు. Very good. ఏంటి మళ్ళీ ఇంకోసారి. ఏనుగు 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 కొమ్ములు, ఏనుగు మీద ఎంతో చక్కని
బాలుడు.
బాలుడు. Very good, good children.